కానీ మహాసేన రాజేష్ అంటే తెలుస్తుంది రాజేష్ గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను మీరు ఒక్క ఐదు నిమిషాల్లో మీకు ఇస్తాను ఓకే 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 అందరికీ జై భీమ్ జై తెలుగుదేశం జై చంద్రబాబు జై లోకేష్ అన్న అయితే ఇక్కడ అక్కజల్లు ఎదురుగా కూర్చున్నారండి వాళ్ళు చిన్న ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను నేను ఇంకా మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రావడానికి ఇంకా కొంచెం సమయం ఉంది కాబట్టి అలాగే అతిరథ మహారథులైన తెలుగుదేశం మరియు జనసేన నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ విచ్చేసి మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అక్క చెల్లెలు అడుగుతున్నానండి ఏమా ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి ఓ పది గ్రాములు బంగారం కావాలో పది గ్రాములు వెండి కావాలంటే ఏం కోరుకుంటారు బంగారం కోరుకుంటారు కదా అదే పది గ్రాములు బంగారం కావాలో పది గ్రాములు ఎక్కడ కావాలంటే బంగారం కోరుకుంటారు పది గ్రాములు బంగారం కావాలి పది గ్రాములు ఇను కావాలంటే ఇప్పుడు బాగానే చెప్తున్నారు కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆ ఎత్తడే లేకపోతే ఆ సత్తు ఏదైతే ఉందో దాన్నే కోరుకున్నాం మనం కోరుకున్నాం ఓకే అయితే ఏంటి బంగారం ఏంటి సత్ ఏంటని మీరు అడగచ్చు ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తానండి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఇప్పుడు బంగారానికి సత్తుకి ఎలాగైతే రెండు కంపేర్ చేయలేము బంగారం కావాలా సత్తు కావాలంటే కనీసం పది మంది కూడా ఇనుం కావాలని కోరుకోరు వందకు వంద మంది బంగారం కావాలంటారు కానీ ఇప్పుడు వచ్చేటప్పుడు పరిస్థితి సగం మంది అటు సగం మంది ఇటువంటి కనపడుతున్నారు ఎందుకో దీనికి కావాల్సిన కారణం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారండి ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఆయన మీద రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఈయన ఎస్సీలను అవమానించాడు బీసీలకు అన్యాయం చేశాడు ఉద్యోగస్తులకు అన్యాయం చేశాడు అనుకుంటూ లేనిపోయిన అబద్ధాలతో మనల్ని వదరగొట్టారు వదలగొట్టి తీరా ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసింది ఏటయ అంటే చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలకి నాలుగు లక్షల మందికి ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఇచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ మొత్తం ఇరవై ఏడు పథకాలు రద్దు చేయడమే కాదండి ఇప్పుడు దాదాపు నలభై మందిని చంపించారు ఇక బీసీల విషయం చూసుకుంటే బీసీ కార్పొరేషన్లు ఉండేవి వాటిని జగన్మోహన్ రెడ్డి వచ్చాక నాశనం చేశాడు అంటే ఇక్కడ బంగారం నుదులిని మనం సత్తు అనే జగన్మోహన్ రెడ్డిని నేను ఒకటే చెప్తాను బంగారం అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆ సత్తు అంటే ఈ చెత్త ఈ చెత్తను మనం ఎందుకు అంటే కేవలం దాని మీద రోల్డ్ గోల్డ్ పోత పూజ మనకు అమ్మేశారు మీరు చాలా జాగ్రత్తగా గమనించండి ఇప్పుడు ధైర్యవంతులు పులివెందుల పులి ప్రచారం జరుగుతుందండి ఈ పులివెందుల పులి చంద్రబాబు నాయుడు గారిని అమాయకులుగా పెరుగోలుగా చిత్రీకరించడానికి ట్రై చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారి మీద అలిపిరిలో బాంబు దాడి జరిగింది బాంబు దాడి జరిగితే ప్రాణం తుటిలో ప్రాణాపాయనం తప్పించుకున్నాడు ఆయన అయినా కూడా ఈ రోజుకి జనంలో తిరిగే చంద్రబాబు నాయుడు గారి ధైర్యవంతుడా ఎక్కడో చిన్న ముళ్ళుగుచ్చుకుందని హైదరాబాద్ పారిపోయి అక్కడ మంచం మీద బడ్డెక్కేసిన జగన్మోహన్ రెడ్డి ధైర్యవంతుడు మీరు చెప్పాలి నాకు ఈ చంద్రబాబు నాయుడు గారిని ఆయన మీద లేనిపోయిన ఆరోపణలు స్టార్టింగ్ నుంచి చేసేటు ఈ రోజుకి ఆయన్ని యాభై మూడు రోజులు చేల్లో పెట్టినా భార్యను అవమానించిన వాళ్ళ కుటుంబ సభ్యులను అవమానిస్తున్నా ఇప్పటికి ఇంకా చూశారు కదా కేజీఎఫ్ లో రాకీ బాయ్ వచ్చినట్టు వచ్చాడు హెలికాప్టర్ మీద మీరు అందరూ చూస్తూనే ఉన్నారు కదా కేజీఎఫ్ రాకీ బాయ్ లో ఇప్పటికి ఇంకా ఎంటర్ అవుతూ ప్రతి మీటింగ్ లోనూ ఇదిగో నేనున్నాను ఈ జాతికి నేనున్నాను ఈ రాష్ట్రానికి అనుకుంటూ మనందరికీ ధైర్యం చెప్తూ తిరిగే ఈ చంద్రబాబు నాయుడు గారి ధైర్యవంతుడా లేకపోతే బయటికి రావాలంటే పరదాలు కట్టాలి చెట్లన్నీ నరికేయాలి ఎందుకంటే చెట్ల మీదకి ఎక్కి ఏ అల్లూరు సీతారామరాజు గారి టైంలో బాణాలు వేసి చంపేస్తారటండి చెట్లు ఉంటేనే ఆ చెట్ల మీదకి ఎక్కేసి బాణాలు వేసేస్తారా అందుకని చెట్లు నరికించేసి ఈ పరదాలు కట్టుకుని పోలీసు వారిని నట్టు పెట్టుకుని బయటికి రావడానికి భయపడే జగన్మోహన్ రెడ్డి అక్కడ నువ్వు చంపుతావని తెలిసినా నువ్వు అవమానిస్తావని తెలిసినా నువ్వు జైల్లో పెట్టినా నువ్వు కుటుంబాన్ని అంతా కూడా అవమానించినా ఇప్పటికి ఇంకా కేజీఎఫ్ రాకీ బాయ్ లో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అడుగుతున్నాను నేను చంద్రబాబు గారి నాయకత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి ఉద్యోగులకి ఎస్సీలకి ఎస్టీలకి బీసీలకి కొన్ని లక్షల ఉద్యోగులు ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఐదు వేల రూపాయలు